నిర్వాసితులు అయినా, ఆర్మీలో పనిచేసేవారైనా, ప్రజలు అయినా పాకిస్తాన్లో అంతా సమానత్వమే అని చెప్పుకుంటారు. ఒక్క ఆర్మీ అధికారులకు మాత్రమే ఆ దేశంలో మినహాయింపు ఉంటుంది. దేశ ప్రధాని పరువును బజార్న పడవేసిన ఒక సంఘటన పాక్ స్పిన్నర్ చెప్పిన సత్యంతో వెలుగులోకి వచ్చింది. 2009లో T20 ప్రపంచ కప్ నెగ్గిన తర్వాత పాక్ ప్రధాని స్వయంగా తమ వద్దకు పిలిచి బహుమతిగా ఇచ్చిన చెక్ బౌన్స్ అయింది అనేటువంటి విషయాన్ని ఆ స్పిన్నర్ చెప్పాడు. అంటే పాకిస్తాన్లో క్రికెట్ పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. మా తరాలు నేతులు తాగారు, మేము మూతులు నాకుతున్నాం అన్న చందంగా ఉంది పాకిస్తాన్ వారి పరిస్థితి. దేశం మీద ప్రేమతో గతంలో ఆడిన ఆటగాళ్లు పడే ఆవేదన వారి పాలకులకు అర్థమైతే మంచిది. కానీ ఆ స్థితి ఇప్పుడు లేదు. గతంలో వారి సైనికులు ఇండియన్ ఆర్మీకి దాసోహం అంటే ఇప్పుడు బెలూచ్ లిబరేషన్ ఆర్మీకి దాసోహం అంటున్నారు. పైగా వీరు మళ్ళీ ఇతర దేశాలకు బెదిరింపులు బెదిరిస్తుంటారు. ఇటువంటి పాకిస్తాన్లో ఖచ్చితమైన ప్రజాస్వామ్యాన్ని ఆశించడం అత్యాసే అవుతుంది. పాకిస్తాన్ క్రికెట్లో ఎంతో మెరుగుపడి మళ్ళీ ప్రపంచానికి తమది నిజమైన క్రికెట్ అని చూపించుకోవాలని అందరూ అనుకుంటున్నారు. ఒకనాటి పాకిస్తాన్ క్రికెట్ ఈనాటి పాకిస్తాన్ క్రికెట్కు ఎంతో తేడా ఉంది. ఆనాటి పాకిస్తాన్ క్రికెట్లో జహీర్ అబ్బాస్, ముష్తాక్ అలీ మహమ్మద్, అదేవిధంగా వసీం అక్రమ్, షోయబ్ అఖ్తర్ లాంటి అద్భుతమైన ఆటగాళ్ళు ఉండినటువంటి ఆ తరుణం వేరు, ఇప్పుడు ఉన్న ఈ పాకిస్తాన్ వేరు. కాబట్టి పాకిస్తాన్తో ఏనాటికైనా అది మనకు దాయాది దేశంగానే భావించాల్సి ఉంటుంది. రిపోర్టర్ చార్యులు, Hamsa3.